వెళ్ళి తపస్సు మొదలెట్టింది. తపస్సు మొదలెడితే అయోమయానికి గురైన వాడు ఎవరంటే బ్రహ్మగారు. ఆయన వచ్చాడు. ఎందుకు అయోమయం వచ్చిందంటే ఆయన వచ్చి అన్నాడు, అమ్మా నీ తపస్సు ఎందుకో నాకు అర్థం కాలేదు అన్నాడు. ఆవిడంది, ఏమీ లేదయా, పరమేశ్వరుడు నా వంక చూసి కాళీ అన్నాడు. నా రంగు నలుపని కదూ, నేను ఒక అద్భుతమైన రంగు పొందాలని తపస్సు చేస్తున్నా, ఆయన మనసు ప్రీతి పొందాలి నా రంగు చూసి, ఇంకెప్పుడూ నన్ను ఆయన కాళీ అని ఆయన కన్నా నేను రంగు తక్కువదాన్నన్న భావన ఆయన మనసులో ఉండకూడదు, అందుకు వచ్చాను. ఆయన అన్నాడు, అంతవరకు బాగానే ఉందనుకో అమ్మా, వాంఛితార్థ ప్రదాయిని, లోకంలో అందరికీ కోరికలు తీర్చేదానివి నువ్వా, నీకెవరు తీర్చాలమ్మా కోరిక? నువ్వు తలుచుకుంటే ఆ నలుపు పోయి నీకు కావలసిన రంగు పొందలేవా? మరి ఎవరి గురించి తపస్సు చేసి ఎవరి అనుగ్రహంతో నువ్వు రంగు మార్చుకోవాలనుకుంటున్నావు? తల్లి నేను ఒక్క మాట చెప్తాను చెయ్యి అన్నాడు. ఏం చేయమంటావంది? నీకు నలుపు మీద కదు విరక్తి వచ్చింది, ఇప్పుడు నీ నలుపుతనాన్నంతటినీ వదిలిపెట్టు, నీ శరీరంలో ఉన్న నలుపు రంగునంతటినీ కూడా నేను వేరొక శరీరానికి ఇస్తాను, నీలోంచి వచ్చినటువంటి ప్రతిబింబ స్వరూపమైనటువంటి వేరొక శరీరానికి ఆ నలుపు రంగు తొడుగుతాను. ఇప్పుడు ఈ నల్లటి పిల్ల దేనికి పనికి రావాలంటే నువ్వు ఆయన ఇల్లాలివి, కానీ నీలోంచే విడిచిపెట్టబడిన నల్ల రంగుతో కూడుకున్న పిల్ల కన్యక, ఆమెకి ఇంకా పెళ్లి కాలేదు. ఆ కన్యక కాళీ రూపంలో నల్లగా ఉన్న ఆ పిల్ల శుంభ నిశుంభుల్ని చంపాలి. అందుకునమ్మా కన్యక చేతిలో చచ్చిపోతానన్నాడు కాబట్టి ఆ నలుపు రంగు వదిలిపెట్టు అన్నాడు. ఆమె నలుపు రంగు వదిలిపెట్టింది. ఆ నలుపు రంగు శరీరాన్ని పొంది వేరొక అమ్మవారిలోంచే వచ్చిన వేరొక శరీరాన్ని పొంది నల్ల పిల్లగా కాళీ అన్న పేరుతో వచ్చి అక్కడ నిలబడితే, కాళీ అమ్మవారికి ఉన్న మొదటి నామం కనుక బ్రహ్మగారు ఇప్పుడు ఆ పిల్లకి కౌశికి అని పేరెట్టాడు. పెట్టి సింహవాహనాన్ని సమకూరిస్తే ఆ పిల్ల వెళ్ళి శుంభ నిశుంభుల్ని పరిమార్చింది. అంటే రాక్షస సంహారము కొరకు భూత భవిష్యత్ వర్తమాన కాలములు తెలుసున్నటువంటి పరమశివుడు ఆడినటువంటి నాటకం కాళీ అని అమ్మవారి వలన ప్రయోజన సిద్ధి పొందాలని. అమ్మవారు మాత్రం అయ్యవారితో ఆనుకూల్యత ఎందు కించిత్ తేడా వచ్చినా ఆవిడ ఒప్పుకోదు. ఆవిడ పాతివ్రత్యం అటువంటిది, అన్ని విధాలా మా ఆయనకి తగిన దానం అవ్వాలి. ఇప్పుడు ఆవిడ అనుకుంది, లలిత ఎరుపు రంగులో ఉంటాను, ఎరుపు రంగులో ఉంటాను, నల్లగా కాళీ ఉంటాను, మా ఆయన నల్లగా ఉన్నందుకు కదూ నన్ను అలా అన్నారు, కాబట్టి ఇప్పుడు మా ఆయన మురిసిపోవాలంటే, ఆయన తెలుపు నా ముందు పేలవంగా ఉండాలంటే నేను ఒక గొప్ప రంగు పొందుతానని తెలుపు ఎరుపు పసుపులతో కూడుకున్న రంగులోకి మారి గౌరీ అని పేరు పెట్టుకుని వెళ్ళి పక్కన కూర్చుంది. పరమశివుడు చూసి అన్నాడు, ఏమిటి కాళీ అన్నందుకే ఇంత ఉద్ధతి అన్నాడు. ఆవిడంది, ఏమో మీరు ఎందుకన్నా ఇలా చూసుకుని ఇలా చూసి కాళీ అంటే నేను భరించలేకపోయాను. దాంపత్యంలో ఆ పాటి మీకు తగిన దానను కానన్న మాట కూడా నేను భరించలేకపోయానంది.
అందుకే ఇప్పటికీ ఆడపిల్ల పెళ్లి చేసే ముందు గౌరీ తపస్సు చేయిస్తారు. గౌరీ పూజ చేయించడానికి కారణం ఏమిటంటే, అమ్మవారికి షోడశోపచారాలతో శ్రద్ధగా పూజ చేసి వీడియో మీద పిచ్చితో ఇటు తిప్పి పూజ చేయకూడదు. అమ్మవారిని పూజ చేసి, అమ్మా మీరు ఆది దంపతులే, నిన్నొక్కసారి ఖాళీ అంటేనే నీకంత కోపం వచ్చిందే, అమ్మా నేను గృహస్థాశ్రమంలోకి వెడుతున్నాను, నా సంతోషం అంతా ఆయనతోటిదే కదా, నా అదృష్టమే నువ్వు దొరకడం అని ఆయన అన్నప్పుడు కదూ నా మనసుకి ఆనందం. దానికి మాలిందనివి అంటే నాకు ఎంత బాధగా ఉంటుందమ్మా. అందుకని నా భర్త మనసులో నాకు పరిపూర్ణమైన స్థానం కలిగి మీ ఇద్దరూ సంతోషంగా ఉన్నంత సంతోషంగా ఉండగలిగిన అదృష్టాన్ని నాకు కూడా కృప చేయి. ఆడతనంలో నీలాంటి పిల్లనేగా, నీకేది బాధ కలిగించిందో అది నాకు బాధ కలిగిస్తుందిగా. అందుకనమ్మా నన్ను మాత్రం భర్తతో అన్యోన్యత విషయంలో ఎన్నడూ లేనిదానను చెయ్యకు సుమా అని గౌరీ తపస్సు చేసి అప్పుడు పీటల మీద కడుతుంది అమ్మవారిని ప్రార్థించి. అటువంటి తల్లి కాబట్టి ఇప్పుడు గౌరవ అటువంటి చాంపేయ గౌరార్థ శరీరకాయై, అమ్మా నీ భర్త ఒక లీల చేసి రాక్షస సంహారము కొరకు లోకరక్షణ కొరకు నీలోంచి కౌశికీ రూపాన్ని ఆవిష్కరింపచేసినవాడు. నువ్వో నీ భర్త యొక్క ప్రీతి కొరకు పసుపు ఎరుపు తెలుపు రంగులతో ఉన్నటువంటి సంపంగి పువ్వు యొక్క రంగుని పొందినటువంటి దానివి. తుమ్మెదలు ఎప్పుడూ గుమిగూడి ఉంటాయి సంపంగి పువ్వు మీద. సింహాచలం సంపంగి తోటల్లోకి మీరు ఎప్పుడైనా వెళ్ళారో లేదో నాకు తెలియదు, తుమ్మెదల రథ వినపడుతూ ఉంటుంది అక్కడ. ఎన్ని తుమ్మెదలు తిరుగుతాయో సంపంగి తోటల్లో. త్రాచుపాములు కూడా తిరుగుతూ ఉంటాయి. పరమేశ్వరుని యొక్క చూపులే ఆ తుమ్మెదల బారులు, అమ్మవారి యొక్క ముఖమే ఆ సంపంగి పువ్వు. ఆయనని మహాకామేశ్వరుడిగా నిలబెట్టగలిగిన అందమావిడిది కనుకనే, ఆ పాతివ్రత్యం అటువంటిది కనుకనే కాముణ్ణి కాల్చిన వాణ్ణి తీసుకొచ్చి పక్కన కూర్చోబెట్టుకుని తాళి కట్టించుకుని కామేశ బద్ధమాంగల్య సూత్ర శోభిత కందరా అని పెంచుకుంది. అమ్మా అంతటి పతివ్రతమమ్మా, అటువంటి తల్లికి నేను కొడుకునవడం నా అదృష్టం. అందుకని మొదటి నమస్కారం నీకేనమ్మా. అందుకని చాంపేయ గౌరార్థ శరీరకాయై కర్పూర గౌరార్థ శరీరకాయ.
కృష్ణ భగవానుని యొక్క విశ్వరూప సందర్శనం భగవద్గీతలో ఎలా ఉంటుందో పరమశివుని యొక్క విశ్వరూప సందర్శనం కూడా అలాగే ఉంటుంది. అది ప్రపంచంలో ఉండేటటువంటి సమస్త భూతములు ఆయన శరీరముగా ఎలా ఉంటాయో చూపిస్తారు. అగ్నిముఖంబు పరాపరాత్మకమాత్మ కాలంబు గతి రత్నగర్భ పదము శ్వసనంబు నీ యూర్పు రసన జలీశుండు దిశలు కర్ణంబులు దివము నాభి సూర్యుండు కన్నులు శుక్లంబు సలిలంబు జఠరంబు జలదులు చెదలు శిరము సర్వౌషధులు రోమచయము శల్యంబులద్రులు మానసమృతకరుండు ఛందములు ధాతువులు ధర్మసమితి హృదయము ఆస్యపంచకముపనిషదాహ్వయంబు అయిన నీరూపు సదసత్వమై శివాఖ్యయై స్వయంజ్యోతియై యొప్పు ఆద్యమగుచు అని. అగ్నిముఖంబు, ఆయన ముఖం అగ్నిహోత్రం. పరాపరాత్మకమాత్మ, పర అపర తత్వమును కలిగినటువంటి ఆత్మ ఆయనదై ఉంటుంది. కాలంబు గతి, కాలమే ఆయన యొక్క నడక. కాలంబు గతి రత్నగర్భ పదము, ఈ భూమి అంతా కూడా ఆయన పాదం. శ్వసనంబు నీ యూర్పు, వాయుదేవుడు ఆయన యొక్క ఊపిరి. రసన జలేశుండు, నీరు ఆయన నాలుకగా ఉంటుంది వరుణదేవుడు. అలా ఈ విరాట్ స్వరూపం ఆయనలో నిండిపోయి ఉంటుంది. అది ధ్యానమునందు కూడా గోచరించడానికి అవకాశమై ఉండదు. రెండవ స్వరూపం గురించి లింగపురాణం మాట్లాడుతుంది. అందులో ఒక మాట చెప్తారు. అప్రాకృత శరీరం తం అతిమన్మథరూపిణం ఘృతరీతి ఘనీభూతం సచ్చిదానంద విగ్రహం అంటారు. అప్రాకృత శరీరం తం, మనకి సప్త ధాతువులతో పంచభూతములతో ఈ శరీరం ఏర్పడుతుంది. పరమేశ్వరుని యొక్క శరీరము అటువంటిది కాదు, అది అప్రాకృతమైనటువంటి శరీరము. అతిమన్మథ రూపిణం, అది విశేషమైనటువంటి అందంతో ఉంటుంది. ఘృతరీతి ఘనీభూతం, అది పేరుకున్న నెయ్యి ఎలా ఉంటుందో అలా ఉంటుంది. సచ్చిదానంద విగ్రహం, అటువంటి పరమేశ్వరుని యొక్క సాకారమైనటువంటి రూపము ఏదైతే ఉందో ఆ సాకారమైన రూపమునందు ఒక ప్రజ్ఞా విశేషం ఉంటుంది. అది చాలా విశేషమైన అందంతో కూడుకున్నదై ఉండి తెల్లని రంగుతో కూడుకున్నదై ఉంటుంది. ఇక్కడ మీకు ఒక అనుమానం వస్తుంది, అసలు ఈ రంగు అనేటటువంటిది నిజంగా భగవంతుని యందు కూడా ఆరోపితమై ఉంటుందా? అలా తెల్లగా ఉండడం, నల్లగా ఉండడం, ఎర్రగా ఉండడం ఇలా ఉంటుందా భగవంతుని యందు కూడా? అలా అయితే పరమశివుడు తెల్లగా, శ్రీమన్నారాయణుడు నల్లగా ఉన్నాడు అనుకోండి, ఉంటే వాళ్ళకి కూడా రంగులుండి వాళ్ళకి రంగుల మీద వ్యామోహం ఉండి నేను తెల్లగా బాగుంటే బాగుండేదని శ్రీ మహావిష్ణువుకి, నల్లగా ఉంది పార్వతీదేవిని ఎప్పుడో పరమేశ్వరుడికి అలా అనిపిస్తూ ఉంటుందా? నిజంగా కాదు. అది ధ్యానమునందు మనసు నిలవడానికి మొదటి మెట్టుగా ఆయన శరీరము తెల్లగా ఉంటుంది, భావించడం తేలిక.
అసలు దాని ఆంతరమైన రహస్యం ఒకటి ఉంటుంది. అది మీకు అర్థమైందనుకోండి, అసలు శివుడు ఎందుకు తెల్లగా ఉంటాడో మీకు అర్థమైతే, శివుడు తెల్లగా ఉంటాడు అన్న దాని మీద అభిమానం కన్నా అసలు శివుని తెల్లతనం ఏమిటో తెలుసుకోవడం వల్ల మనం తెల్లబడతాం. అది ఎలా జరుగుతుంది అంటారేమో. లోకంలో వర్ణములు అని ఒక మాట, వర్ణములు అంటే రంగులు. రంగులలో 7 రంగులు ఉంటాయి. అందుకే ఇంద్రధనస్సుకి 7 రంగులు. చిన్నతనంలో సైన్స్లో వాటిని విబ్జిఆర్ అని పిలుస్తూ ఉంటారు. Violet, indigo, blue, yellow, green, orange, red, ఇవి 7 రంగులు. 2 రంగులు కౌ, తెలుపు నలుపు 2 రంగులు కౌ. తెలుపు అన్ని రంగులను బయటికి వదిలిపెట్టేస్తే తెలుపు, అన్నిటినీ లోపలికి పుచ్చుకుంటే నలుపు. అందుకే తెలుపు రంగు కాదు, నలుపు రంగు కాదు. ఈ రెండు రంగులలోకి తీసుకొచ్చి చెప్పరు, చెప్పకుండా మిగిలినవి రంగులుగా చెప్తారు. ఇందులో కూడా గమ్మత్తు ఏమిటంటే, తెలుపులోంచి మిగిలిన రంగులు విడివడే ముందు మొదట ఎరుపు విడివడుతుంది. మొదట ఎరుపు బయటికి వస్తే మిగిలిన రంగులు బయటికి వస్తాయి. ఎరుపు మొట్టమొదట తెలుపులోకి వెళ్ళిపోవడం మొదలు పెడితే మిగిలిన రంగులన్నీ తెలుపులోకి వెళ్ళిపోతాయి. అందుకే అమ్మవారి గురించి లలితా సహస్రనామ స్తోత్రంలో ఎప్పుడు చెప్పినా అరుణాం కరుణా తరంగితాక్షీం, ఎర్రని రంగు అంటారు. అంటే పరమేశ్వరుడి నుంచి విడివడి జీవుడిగా నిలవడం అనేటటువంటి మాయ ఎక్కడ ప్రారంభం అంటే అమ్మవారి యొక్క విశేషం చేతనే ప్రారంభం. అందుకే ఆవిడ ఎరుపు. మళ్ళీ శివుడిలోకి కలిపేది కూడా ఎరుపే. ఆ ఎరుపే తెలుపులోకి కలపాలి, ముందు ఎరుపు వెళ్ళాలి. అందుకే అమ్మవారిని ఎరుపు రంగుతో సంకేతిస్తారు. పరమేశ్వరుడు తెలుపు. తెలుపు అంటే అన్నీ ఆయనలో ఉన్నాయి, అన్నీ ఆయనలో ఉన్నవి ఆయన బయటికి విడిచిపెట్టేస్తాడు. అందుకే తెలుపు ఎప్పుడు బయటికి వదిలిపెట్టేస్తుంది. వేసవి కాలంలో తెల్లని బట్టలు వేసుకోండి, తెల్లని బట్టలు వేసుకోండి అని ఎందుకంటారంటే, తెల్లని బట్టలు వేసుకుంటే చల్లగా ఎందుకు ఉంటుందంటే బయటికి వదిలేస్తుంది వేడిని. ఆ తెలుపుకి ఒక లక్షణం ఉంటుంది. మీరు చూడండి, తెలుపు దేనికి గుర్తు అంటే లోపల ఏదీ దాచలేదు అని గుర్తు. అది రంగు కాదు, అది శాశ్వతత్వము అని గుర్తు. అన్నీ అందులోకి వెళ్ళిపోతాయి, అన్నీ అందులోంచే బయటికి వస్తాయి. అలా విశ్రాంతి స్థానము అన్ని రంగులు దేంట్లో కెడతాయో, అన్ని రంగులు దేంట్లోంచి బయటికి వస్తాయో అదే తెలుపు. కాబట్టి ఇప్పుడు తెలుపు ఏమవుతుందంటే శాశ్వతము, రంగులు శాశ్వతం కాదు. ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది, వెలిసిపోయింది అంటారు. మీరు చూడండి, ఇంగ్లీష్లో ఓ మాట ఉంది, ఆయన దాన్ని కొంచెం కలర్ చేశారండి అంటారు. అంటే అబద్ధం ఆడాడండి, కొంచెం కొత్తవి లేనివి ఉన్నవి కలిపాడు అని చెప్పవలసి వచ్చిందనుకోండి, ఆయన దాన్ని కలర్ చేశాడండి అంటారు. కలర్ చేశాడండి అంటే అర్థం ఏంటంటే లేనిది ఉన్నట్లుగా, ఉన్నది లేనట్లుగా చూపిస్తున్నాడు అని.
శ్వేతపత్రం విడుదల చేయండి అంటారు. శ్వేతపత్రం అంటే తెల్ల కాగితం పెట్టండి. శ్వేతపత్రం విడుదల చేయండి, ఇంగ్లీష్లో కూడా దానికి అదే మాట ఉంది, submit a white paper. Oh white paper submit చేయండి దాని మీద అంటారు. వైట్ పేపర్ సబ్మిట్ చేయండి అంటే ఇన్ బిట్వీన్ the lines అని ఇంగ్లీష్లో ఒక ఫ్రేజ్. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం అంటే తెల్ల కాగితం పెట్టండి అంటే ఓ తెల్ల కాగితం తీసుకొచ్చి ఇమ్మని కాదు. శ్వేతపత్రం విడుదల చేయండి అంటే ఓ తెల్ల కాగితం మీకు ఇమ్మని కాదు. శ్వేతపత్రాన్ని విడుదల చేయండి అంటే ఆ విషయంలో యథార్థంగా ఉన్న సత్యం ఏమిటో మాకు చెప్పండి. తెలుపు సత్యమునకు ప్రతీక. ఇప్పుడు మీకు బాగా అర్థమై ఉంటుంది, ఎందుకంటే తెల్లవారు లేస్తే ఇది వాడుకలో ఉంది, శ్వేతపత్రాన్ని విడుదల చేయడము అన్నమాట. తెలుపు అంటే సత్యము, తెలుపు కాకుండా రంగు ఉన్నది లేనిది, లేనిది ఉన్నది కలిశాయి. లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు కనపడితే మాయా. మాయ ఎక్కడ ఉన్నా రంగుతోనే ఉండాలి. అందుకే ఎరుపుతో ఉంటుంది అమ్మవారు. ఎందుకంటే ఆవిడ మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి. ఆవిడ మాయాస్వరూపిణి అయి లోకాలన్నిటినీ తిప్పాలి. తిప్పుతుంది కాబట్టి ఆవిడ రంగుతో ఉంటుంది. పరమేశ్వరుడు తెల్లగా ఉంటాడు, ఎందుకంటే అది సత్యం. అది ఒకనాడు ఉండి ఒకనాడు లేకుండా పోయే వస్తువు కాదు, ఎప్పుడూ ఉంటాడు. ఎప్పుడూ ఉండే పరమేశ్వరుడిలోకి అణిగిపోతుంది ఆ అమ్మవారు కూడా. అణిగిపోవడం అంటే సంకల్ప రూపంలో లోపలికి వెళ్ళిపోతుంది. అందుకే మీరు కొంచెం దీన్ని జాగ్రత్తగా పట్టుకుంటేనే మీకు ఈ సిద్ధాంతం అవగతమవుతుంది. కదలిక అని నేను అన్నాను అనుకోండి, అది బయట మీకు కనపడుతుంది కదలిక అంటే. ఇప్పుడు నేను నా చేయి కదిపాను అన్నాను అనుకోండి, నా చేతి కదలికని మీరు చూడొచ్చు. లేదు మీరు వచ్చి నేను కూర్చుని ఉండగా ఈ వేదికని కదిపారనుకోండి, నేను కూడా కదులుతాను. వేదిక మీద ఉన్నాను కనుక నేను కూడా కదులుతాను. నా మనసు స్పందించింది అన్నాను అనుకోండి, మీకు కనపడుతుందా? నా మనోస్పందనము మీకు కనపడదు. కానీ నా మనోస్పందనం ఎవరిని కదుపుతుంది? లోపల నన్ను కదుపుతుంది, లోపల నాలోని తత్వాన్ని కదుపుతుంది. ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, నేను అలా వెళ్ళిపోతుంటే ఒక దీనుడు కనపడ్డాడు అనుకోండి, నా మనసు కారుణ్యముతో స్పందించింది. అప్పుడు వెంటనే నాకు అయ్యయ్యో పాపం ఎంత బాధలో ఉన్నాడురా అన్న కదలిక కలుగుతుంది. కానీ ఇప్పుడు కారుణ్యము చేత కలిగిన స్పందన, స్పందన వలన పొందినటువంటి రసానుభూతి మీకు అవగతమవుతుందా? మీకు తెలియదు. అందుకే శంకర భగవత్పాదులు సౌందర్యలహరి చేస్తే అమ్మవారిని కదలిక అని చెప్పలేదు శివుడి విషయంలో. మన విషయంలో అయితే కదలిక, పరమశివుడి విషయంలో అయితే స్పందన.
శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం నచేదేవం దేవో నఖల కుశల స్పందితుమపి. స్పందితుమపి అన్నారు తప్ప కదలికకి సంబంధించి చలనం అన్న మాట ఆయన వాడలేదు. కారణం ఏమిటంటే ఆవిడ ఆయనలో సంకల్ప రూపంగా ఉంటుంది. సంకల్పము ముందు లోపల నా మనసుని కదుపుతుంది, బుద్ధి చేత నిర్ణయం చేయిస్తుంది, అప్పుడు నా శరీరం కదులుతుంది. ఈ కదలికలకి మొదటి కదలిక ఏదంటే స్పందన. మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, ఇప్పుడు నేను ఏదో ఇప్పుడు వీళ్ళకి ఈ ఉదాహరణ చెప్దాం అని లోపల నాకు తడుతుంది, అది స్పందన. అది నేను చెప్పేటప్పుడు దానికి అనుగుణంగా నా చేతులు కాళ్ళు కదులుతాయి. ఆ కదలికలు మీకు తెలుస్తాయి, లోపలి స్పందనలు మాత్రం మీకు తెలియవు. లోపల జరుగుతుంది స్పందన. పరమశివుని లోపల భావస్పందన రూపంలో ఉండేది అమ్మవారు. అందుకని అమ్మవారు అయ్యవారిలోకి అణిగిపోతుంది. అయ్యవారిలోంచి స్పందన రూపంలో పైకొచ్చిందనుకోండి, ముందు ఆవిడ రావాలి. ఆవిడొస్తే ఆయన్ని కామేశ్వరుణ్ణి చేస్తుంది. ఆయన ఎందు సృష్టి ఎందు ఆభిముఖ్యమును కల్పిస్తుంది. ఇదే ముందుకెళ్ళిన తర్వాత ఒక చోట శంకర భగవత్పాదులు అంటారు, ప్రపంచ సృష్ట్యున్ముఖలాస్యకాయై అంటారు. ప్రపంచమును సృష్టి చెయ్యాలనేటటువంటి ఉన్ముఖత్వమును కల్పించిన లాస్య స్వరూపిణివి నువ్వు అంటారు. కాబట్టి ఇప్పుడు పరమశివుడు తెలుపు అంటే ఆయన తెలుపు అన్న మాటకు అర్థం ఏమిటంటే ఆయన సత్యం, నిత్యం, నిర్మలం, నిరంజనం. అది ఒకనాడు ఉండి ఒకనాడు పోయే వస్తువు కాదు. పోయేవన్నీ ఎక్కడికి పోవాలి? ఆయనలోకి పోవాలి. ఆయనలోకి పోయినవన్నీ ఏమవ్వాలి? ఆయనలోంచి రావాలి. ఎవరిలోకి వెడుతోందో అది కూడా లేకుండా పోయిందనుకోండి, అప్పుడు ఇంకా శాశ్వతమైనది ఏది లోకంలో? బ్రహ్మమొక్కటే శాశ్వతము. ఆ బ్రహ్మమే శివుడు. కాబట్టి ఆయన తెల్లగా ఉంటాడు. కర్పూర గౌరార్థ శరీరకాయ. కర్పూరం ఎంత తెల్లగా ఉంటుందో శివుడు అంత తెల్లగా ఉన్నాడు అండంలో శంకరుల ఉద్దేశ్యం, శంకరుల యొక్క ప్రతిపాదన ఏమి అంటే పరమశివుడు సత్యమై నిత్యమై ఉన్నాడు, అది పరబ్రహ్మతత్వమై ఉన్నది. ఆ పరబ్రహ్మతత్వంలోకి నువ్వు ప్రవేశించడము అంటే బ్రహ్మమును గుర్తెరుగుటయే. బ్రహ్మమును నువ్వు తెలుసుకున్న ఉత్తర క్షణంలో నువ్వే బ్రహ్మమగుచున్నావు. అందుకే ఒక చమత్కారమైనటువంటి స్తోత్రం ఒకటి చేశారు శంకరాచార్యులు వారు ఒక చోట. అందులో ఒక మాట అన్నారు ఆయన, అమ్మవారు అనుగ్రహంతో ఎవరిని చూస్తుందో వాళ్ళు చంద్రశేఖరులవుతారు అన్నారు. అంటే మాయ తొలగి వాడికి శివుడు తెలిస్తే వాడు శివుడు అయిపోతాడు.
బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి, బ్రహ్మమును తెలుసుకున్నవాడు బ్రహ్మమే ఎగుతున్నాడు. కాబట్టి శివుడు తెల్లగా ఉన్నాడు అన్న మాటలో అర్థం ఏమిటి అంటే, పైకి మనసు పట్టుకోవడానికి ఒక ఆలంబనం కావాలి కాబట్టి శివుడు తెల్లగా ఉన్నాడు. అంతరార్థము అన్నీ శివుడిలోంచి వచ్చి అన్నీ శివుడిలోకి ఎడతాయి తప్ప శివుడు మాత్రం ఇంకో దాంట్లోకి వెళ్ళిపోవడమో శివుడు లేకుండా పోవడమో ఉండనే ఉండదు. ఎప్పుడూ ఉండేవాడు ఆయనే. అందుకే ఆయన వాడేటటువంటివి అన్నీ తెల్లగా ఉంటాయి. మీరు చూడండి, ఆయన ఎక్కే ఎద్దు తెలుపు, ఆయన రాసుకునేటటువంటి విభూతి తెలుపు, ఆయన ఉండేటటువంటి కైలాస పర్వతం తెలుపు, ఆయన మెడలో వేసుకునేటటువంటి పుర్రెల మాల తెలుపు, ఆయన రంగు తెలుపు, అన్నీ తెలుపు. అన్నీ తెలుపుతో ఉండేటటువంటి పరమశివుని యొక్క తత్వం ఏమి అంటే, అన్నీ తెలుపుతో ఎందుకు సంకేతిస్తారంటే, ఎప్పుడూ ఉండేవాడు సుమా, ఒకనాడు ఉండి ఒకనాడు లేనివాడు కాడు. సమస్త లోకములు ప్రళయము యందు నశించిపోయినా ఆయన మాత్రం ఉంటాడు. ఆయన లేకుండా పోవడం అన్నది ఉండదు. మళ్ళీ ఆయనలోంచి అన్నీ బయటికి వస్తాయి. అందుకే ఒక చోట శంకరాచార్యులు వారు అంటారు, బ్రహ్మమస్తకావలి నిబద్ధతే నమశివాయ అంటారు. ఆయన మెడలో పుర్రెలమాల వేసుకుంటాడు. పునుకల పేరు కంఠమున భూరి భుజంగము భూషణంబుగా అనయము భస్మధారణము ఎద్రి నివాసము మేరు విల్లుగా అనుబుగ దంతి చర్మమును హస్తములందు కపాలశూలముల్ పడిబడిదాల్తు శంకరు కృపావరు రూపమును ఆశ్రయించదన్ అని. పునుకల పేరు కంఠమున పుర్రెలమాల ఒకటి వేసుకుంటాడు. ఎందుకు ఆయనకు ఆ పుర్రెలమాల? అసహ్యంగా ఉండదు పుర్రెలమాల వేసుకుంటే? ఎవరైనా దగ్గరికి ఎడతారా? ఎందుకు ఆ పుర్రెలమాల అంటే తెల్లగా ఉంటుంది కాబట్టి వేసుకుంటాడా? అది కాదు దాని ఉద్దేశ్యం. పుర్రెలమాల ఎందుకు వేసుకుంటాడంటే లోకంలో ఉండేటటువంటి జనుల పుర్రెలు ఆయన మెడలో వేసుకోడు. సృష్టి చెయ్యమని ప్రతి యుగంలోనూ సృష్టి జరిగేటప్పుడు ఆయన మొట్టమొదట చతుర్ముఖ బ్రహ్మగారికి అధికారం ఇచ్చి వేదం ఇస్తాడు. ఆ బ్రహ్మగారు కూడా కాలంలో పడిపోతాడు. పడిపోయినప్పుడు ఆయన తల కూడా పడిపోతుంది. పడిపోయినప్పుడు ఆయన దానికి ఒక గౌరవం ఇస్తాడు. అరే రే, నేను మొట్టమొదట సృష్టించాను, సృష్టించి ఆయన చేత మిగిలిన సృష్టి చేయించాను. నిన్న మీరు విన్నారుగా, బ్రహ్మగారు అడిగితే కదా అర్ధనారీశ్వర స్వరూప ప్రకటన చేశాడు సృష్టికి. ఆయన పుర్రె కూడా బొత్తిగా అలా పడిపోవడమే మర్యాద కాదు. అందుకని ఆ పుర్రె తీసి ఏం చేస్తాడంటే ఒక తడపకి గుచ్చి మెళ్ళో వేసుకుంటాడు. పరమశివుని పాదముల చెంతకి చేరడం కన్నా పవిత్రత ఏమైనా ఉందా లోకంలో?
ఉండదు. ఒక పువ్వు తరించింది అంటే గుర్తు ఆయన పూజకి వెడితేనే. శవం మీద అలంకారంగా పుష్పహారం వెళ్ళిందనుకోండి, దాని జన్మ నశించిపోయింది. అది ఎంత సుగంధభరిత పుష్పమైనా దాన్ని ఎవరు తీసి కళ్ళకద్దుకుంటారు, ఎవరు సిగలో పెట్టుకుంటారు? శవం మీద వేసినటువంటి పుష్పమాల రుద్రభూమిలో విసిరివేయబడుతుంది. పరమేశ్వరుడి పాదముల మీదకెళ్ళిన పుష్పమాల కన్నుల కద్దుకుని సిగలో పెట్టుకుంటారు, తల మీద పెట్టుకుంటారు, చెవిలో పెట్టుకుంటారు. కాబట్టి ఆయన పాదముల మీదకి ఏది వెళ్ళిందో అది పూజింపబడిన వస్తువు అని గుర్తు, అది ప్రసాదమై కూర్చుంటుంది. బ్రహ్మగారి తల కూడా పడిపోతే ఎలా? అందుకని తీసి మెడలో వేసుకున్నాడు. పూజనీయత ఆయన కల్పించాడు, బ్రహ్మగారు కల్పించుకున్నారు. అలా ఆయన చెప్పిన మాట విని ఉన్నంత కాలము శివుడు చెప్పినట్టుగా సృష్టి చేసినటువంటి కారణం చేత పరమశివుడి మెడలో హారంలో వెళ్ళి కూర్చుంది. మొట్టమొదట ఒక పుర్రె వేసుకున్నాడు. ఆ తర్వాత మళ్ళీ సృష్టి వచ్చింది. మళ్ళీ సృష్టి అంతా మహాప్రళయంలో వెళ్ళిపోయింది. మళ్ళీ బ్రహ్మగారు పడిపోయాడు. మళ్ళీ ఆ పుర్రె తీసి మెడలో వేసుకున్నాడు. అలా మళ్ళీ సృష్టి వచ్చింది, మళ్ళీ బ్రహ్మగారు వచ్చారు, మళ్ళీ సృష్టి చేశారు, మళ్ళీ బ్రహ్మగారు పడిపోయారు, మళ్ళీ బ్రహ్మగారి పుర్రె తీసి వేసుకున్నాడు. ఇలా బ్రహ్మగారి యొక్క పుర్రెలు బోలెడన్ని పుర్రెలై పెద్ద మాల ఒకటే ఆయన మెడలో వేసుకున్నాడు. అంటే ఎంతమంది బ్రహ్మలు వెళ్ళిపోయారు? ఎంత సృష్టి వెళ్ళిపోయింది? ఇంత సృష్టి వెళ్ళిపోయినా, ఇంతమంది బ్రహ్మలు వెళ్ళిపోయినా ఎవరు ఉండిపోయారు? ఆయన ఒక్కడే ఉండిపోయాడు శివుడు. బ్రహ్మలు వెళ్ళిపోయారు, సృష్టి వెళ్ళిపోయింది. సృష్టించిన వాడు సృష్టి కూడా వెళ్ళిపోయాయి. లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబకు పెంజీకటి కావల ఎవ్వండే కాకృతి వెలుగు అతనిని సేవింతున్నంటారు పోతన గారు. ఆయన ఒక్కడే మిగిలిపోయాడు పరంజ్యోతి స్వరూపుడై. అలా మిగిలిపోయిన వాడెవడో వాడు సత్యం, వాడు శాశ్వతం. నీవు కూడా శాశ్వతుడవు కావాలి అంటే పుట్టి చచ్చి పుట్టి చచ్చి కాకుండా ఉండాలి అంటే శివుడు నీకు తెలియాలి. శివుడు నీవు శివుడు అవుతావు. ఆత్మయే శివుడు. ఆత్మ తెలిస్తే నువ్వు ఆత్మ అవుతావు. ఇక మళ్ళీ జనన మరణములు లేవు. శరీరానికి ఉన్నాయి జనన మరణాలు, ఆత్మకి లేవు.